రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాల్లో అత్యంత ఘన విజయం సాధించిన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం కావడాన్ని వైసీపీ కార్యకర్తలు అసలు జీర్ణించుకుపోవడం లేదు. అటు వైసీపీ నేతలకు కూడా ఈ ఓటమి ఇంకా మింగుడు పడడం లేదని చెప్పాలి. రెండు వేల పది నుంచి కష్టపడి రెండు వేల పంతొమ్మిదిలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వైయస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడిన మాటలు వైసీపీని బాగా ఇబ్బంది పెట్టాయి. దానికి తోడు పార్టీ నేతలు కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం పార్టీని మరింత ఇబ్బందులకు గురి చేసిందని చెప్పాలి. ఇక పార్టీ నేతలను జగన్ దూరం చేయడం కూడా వైసీపీ పతనానికి కారణమనే అభిప్రాయాలు చాలా మంది నుంచి వినిపించాయి. ముఖ్యంగా వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి వైయస్ జగన్కు పార్టీ కార్యకర్తలకు మధ్య వారధిగా వ్యవహరిస్తూ జగన్ను కార్యకర్తలకు పార్టీ నాయకులకు దూరం చేశారనే అభిప్రాయాలు అప్పట్లో చాలా వరకు వైసీపీ నేతల నుంచే వినిపించాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఏం చేయాలన్నా సరే సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు అప్పట్లో. ఇక వైసీపీ సోషల్ మీడియా కూడా విజయసాయిరెడ్డి నుండి సజ్జల రామకృష్ణారెడ్డి లాక్కున్నారు. వైసీపీలో రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు భార్గవరెడ్డి పెత్తనమే ఎక్కువగా కనపడింది. దీనితో విజయసాయిరెడ్డి విసిగిపోయి జగన్కు దూరం అయ్యారు. సాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ఈ విషయాన్ని స్వయంగా విజయసాయిరెడ్డి వెల్లడించారు. అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి విషయంలో వైయస్ జగన్ జాగ్రత్త పడుతున్నట్లు సమాచారం. పార్టీ కార్యక్రమాలకు రామకృష్ణారెడ్డిని దూరంగా ఉంచాలని జగన్ భావిస్తున్నారట. పార్టీ నేతలతో కూడా ఎటువంటి సమావేశాలు నిర్వహించొద్దని, పార్టీ నేతలతో కూడా టచ్లో ఉండవద్దని సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్ స్పష్టంగా చెప్పినట్లు సమాచారం.